సార్ ఇంకొకటి కొంచెం నేషనల్ పాలిటిక్స్‌లోకెళ్తే భారత్ జోడో న్యాయ యాత్ర అని రెండో ఫేజ్ మొదలైంది.
అవును.
ఆహ్, కాశ్మీర్ టు కన్యాకుమారి అయిపోయి అటు మణిపూర్ టు ముంబై స్టార్ట్ అయింది.
అవును. అవును.
ఈ వల్ల ఏమన్నా అడ్వాంటేజ్ ఉంటదంటారా రాహుల్ గాంధీకి?
rahul gandhi కాదు కానీ డెఫినెట్గా దేశానికి మంచి అడ్వాంటేజ్ ఉంటుంది. అంటే ఎంతో కొంత కొంచెం మనకి ఈ కనువిప్పు కావాలి. హిందుత్వం బారి నుంచి బయటపడాలంటే, అంటే హిందుత్వం బారి నుంచి బయటపడక్కర్లే, మన హిందువులు హిందుత్వంలో ఉండటంలో తప్పేం లేదు ఎవరైనా కానీ.
ఓకే.
కానీ దాన్ని ఒక రాజకీయం కోసం మత ద్వే విద్వేషాలని పెంచుకోవటం, ఆల్రెడీ డెబ్బై ఐదేళ్ళు మనకు స్వతంత్రం వచ్చి ఈ కొంచెం తగ్గి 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 అంత కొంచెం మర్చిపోతున్న టైంలో మళ్ళీ పుండు మీద కారంలాగా ఇది కొత్తగా స్టార్ట్ అయింది.
ఓకే.
ఇప్పుడు ఇది మళ్ళీ పోవాలి. ఈ మత విద్వేషాలు, కులాలు కులాలు కూడా పెరిగిపోయినాయి. ఈ ఇది పోకపోతే మళ్ళీ మనం రాతియుగంలోకి వెళ్ళిపోతాం. స్త్రీలను గౌరవించడం పోతుంది, కులాలు మతాలతో మనం విడిపోతున్నాం, మళ్ళీ అది తగ్గాలి. సో ఈ bharat jodo yatra కానీ లేకపోతే ఈ న్యాయ యాత్ర కానీ దాంతో కొంత కొంత వస్తుంది. డెఫినెట్గా మంచి జరుగుతుంది దేశానికి, అడ్వాంటేజ్ ఉంది. అంటే ఒకళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఏమవుతుందంటే ఓటు వేస్తానికి లేరు, కాంగ్రెస్ లేదు, జీరో అయిపోయింది కాబట్టి ఎవరికి వేయాలో తెలియకుండా ఉంది.
ఓకే. అవును.
ఇప్పుడు ఈయన తిరుగుతూ ఉంటే కొంచెం కాంగ్రెస్ ఉంది ఇంకా బతికుందనే ఫీలింగ్ వస్తే నాలుగు ఓట్లు పడతాయి. మేము చూసాం కదా మొన్న యాత్ర తర్వాత డెఫినెట్గా ఆ మూడు స్టేట్లు రాలేదు కానీ కన్సిడరబుల్గా ఓట్లు వచ్చినాయి.
అవును. మరీ చిత్తు చిత్తుగా అయితే ఓడిపోలే.
మొన్న నాలుగు మన నాలుగు స్టేట్లు చిచ్చిత్తుగా ఓడిపోవాలి. అంతకుముందు చిచ్చిత్తుగా పోయిన వాళ్ళు ఇప్పుడు బాగానే వచ్చారు. సో డెఫినెట్గా తేడా ఉంటుంది.
అయితే ఇంకొక మాటేంటంటే సార్, ఈ రామ మందిరం, అయోధ్య ఇదంతా ఒక పొలిటికల్ వేలో ఎళ్తుంది. ఈ కాస్ట్ సెన్సస్ అని జెప్పి ఇండి అలయన్స్ అంతా ఒక వేలో ఎళ్తుంది. ఇటు వీళ్ళు హిందుత్వం అని పోయినా అదొక డిస్ట్రక్టివ్ పవరే. వీళ్ళు కాస్ట్ బేస్డ్‌గా వెళ్ళినా అది ఒక డిస్ట్రక్టివ్ పవరే. రెండు డిస్ట్రక్షన్స్ మధ్యలో ప్రజలు కన్‌స్ట్రక్టివ్‌గా ఎలా బతకగలరు?
అసలు ప్రజల బ్రతుకును ఈ ఎలక్షన్లకి వీటికి సంబంధం లేదు.
ఓకే.
ఇప్పుడు మనం డెబ్బై ఐదేళ్ళుగా బతుకుతున్నాము. ఏ పార్టీలు వచ్చినాయో ఏ పార్టీలు పోయినాయో ప్రజలలో ఎంత తేడా వచ్చింది అని ఆలోచిస్తే చాలా తక్కువ ఉంటుంది.
హ్మ్.
మారిన సమాజంతో పాటు మన అలవాట్లు కానీ మన ఇవి కానీ మారిపోతున్నాయి. మన ఆహార్యం కానీ మనకు కొన్ని కొన్ని జరుగు తేడాలు వచ్చినాయి. ఆ వచ్చినాయే తప్ప ఈ ప్రభుత్వాలు వచ్చి మన ఉద్ధరిస్తాయి అనేది ఏమీ లేదు.
ఓకే.
సో మనం ఎప్పటికప్పుడు ట్రయల్ అండ్ ఎర్రర్ లాగా వీళ్ళు వస్తే వస్తారు, వాళ్ళు వస్తే వస్తారని ఓట్లు వేస్తున్నాం. ఒకసారి వాళ్ళకి వేస్తాం, ఒకసారి వీళ్ళకి వేస్తాం, ఇంకోసారి ఇంకోళ్ళకి వేస్తాం. కొత్త వాళ్ళు వస్తున్నారు పోతున్నారు. మధ్యలో ఏమైందంటే ఈ రీజనల్ పార్టీస్ వచ్చినాయి, వాళ్ళకి వేస్తున్నాం.
అవును.
సో ఇవన్నీ ట్రయల్ అండ్ ఎర్రర్ ట్రై చేస్తున్నాం. ఎవరేం చేస్తారనేది మనకు తెలీదు. సో ఈ ఈ ప్రక్రియలో ఈ ప్రక్రియలో ఎవడికి దొరికింది వాడు తిని వెళ్ళిపోతున్నాడు,
Yes, hundred percent.
వాళ్ళు తిని వెళ్ళిపోతున్నారు. సో ఇది అరికట్టే మరి ఎప్పటికి మనకి విజ్ఞానం పెరుగుతుందా, మరి పిల్లలు ఎట్లా ఉంటారు చూడాలి.
అంటే సార్
జనరేషన్స్ జనరేషన్స్ మారిపోతున్నాయి కదా.
కరెక్ట్. ఎందుకంటే సార్ ఒక పదం ఉంటుంది, ప్రాక్టీస్ మేక్ మ్యాన్స్ పర్ఫెక్ట్ అని. ఇప్పుడు ఒక స్టేబుల్ గవర్నమెంట్ ఉంటే ఒక పదేళ్ళు కానీ ఒక పదిహేను ఏళ్ళు కానీ ఒక మంచో ఒక చెడో అనేది ఒక క్లారిటీ వస్తుంది. ఇప్పుడు ఈ టర్మ్ ఒక సీఎం ఉంటాడు, వచ్చే టర్మ్ ఇంకో సీఎం ఉంటాడు, ఆ వచ్చే టర్మ్ ఇంకో సీఎం ఉంటాడు. మూడు టర్ములు ముగ్గురు ఉంటారు, ముగ్గురు మూడు పనులు కూడా సరిగ్గా చేయరు.
చేయరు.
ప్రజలు ఇక్కడ ప్రజలకి చిత్తశుద్ధి లేదా, నాయకులకి చిత్తశుద్ధి లేదా?
ప్రజలు ఏంటంటే ప్రజలు ఇప్పుడు ఈ మధ్య ఒక రకంగా ఈ అమ్ముడు పోవటం లేకపోతే ఏదో వాటెవర్ ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి ప్రజలు వాళ్ళకి ఏం కావాలనేది వాళ్ళకి తెలియని పరిస్థితికి వచ్చారు. అంటే ఈ రాజకీయ నాయకులు కన్ఫ్యూజ్ చేశారు వాళ్ళందరినీ ఒక రకంగా. ఇంతకుముందు ఏంటంటే క్లారిటీ ఉండేది గతంలో, ఈ పేదరికం పోవాలి.
అవును.
ఇప్పుడు మీకు చూడండి, అంతకుముందు వచ్చినప్పుడు కాంగ్రెస్ ఫస్ట్ గెలిచినప్పుడు ఆ డ్యాములు కట్టారు, నీళ్లు, వ్యవసాయం పెరగాలన్నారు, ఏ తర్వాత హాస్పిటల్ కట్టారు, ఇండస్ట్రీస్ పెట్టారు.
అవును. ఎయిమ్స్ ఇవన్నీ.
వాళ్ళు ఒక ఒక ఐదు ఫైవ్ ఫైవ్ ఇయర్ ప్లాన్, పంచవర్ష ప్రణాళికలు పెట్టుకుని దేశాన్ని మెల్లిమెల్లిగా అభివృద్ధి చేసుకుంటూ వచ్చారు. అప్పుడు ఏమి జీరో ఉన్న దగ్గర నుంచి మనకు ఒక స్టేజ్కి తీసుకొచ్చారు. ఆ తర్వాత ఏమైందంటే ఎప్పుడు ఏంటంటే ఎకానమీ కొంచెం బెటర్ అవుతున్న కాడి నుంచి డబ్బులు కనపడుతుంటే మన చిన్న చిన్న అసోసియేషన్ చూసుకుందాం, నేను నువ్వు మీరు అసోసియేషన్ పెడతాం, పెట్టినప్పుడు ఎవడు ఉండడం, మన కంటెస్ట్ మనమే ఒక పదేళ్ళు ఉంటాం ప్రెసిడెంట్గాను ఇంకోటిగాను.
ఓకే. అవును.
ఈ పదేళ్లలో ఒక లక్ష రూపాయలు రెండు లక్షలు దాంట్లో పెట్టగానే పది మంది వస్తారు కంటెస్ట్ చేయటానికి, చేసి గెలిచి దాన్ని తినేద్దామని చూస్తూ ఉంటారు.
కరెక్టే.
సో ఇట్లా రకరకాలుగా ఉంటాయి.
అన్
ఇప్పుడు దేశం కూడా అంతే. ఈ దేశం కూడా అప్పుడు కాంగ్రెస్ ఉన్న రోజుల్లో ఎవరు ఉండేవారు కదా అపోజిషన్, అప్పుడు కమ్యూనిస్టులు కొంచెం ఉండేవారు, ఇంకా ఈ బీజేపీ అనేది అసలు లేదు.
అవును. అవును.
ఇప్పుడు మొత్తం వచ్చేటప్పటికి అందరికీ కావాల్సి వచ్చింది, రీజనల్ పార్టీస్ వచ్చినాయి, బీజేపీ వచ్చింది, ఇవన్నీ వచ్చినాయి. ఇప్పుడు ఒక స్టేజ్ వచ్చింది. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు, హిందువులకి ఏం కావాలో మేము చేస్తాం అన్నట్టుగా వీళ్ళు వస్తున్నారు. హిందుత్వం వచ్చేటప్పటికి డెఫినెట్గా it is attracting the people.
అహా! ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే సార్, సారీ నేను మధ్యలో ఆపుతున్నా మిమ్మల్ని. ఇప్పుడు ఇన్ని రోజులు కాంగ్రెస్ అనేది ఆహ్, వాళ్ళు సెక్యులర్‌గా ఉన్నారా? లేకుంటే ఒక వర్గానికి సపోర్ట్ చేశారా అనేది మన ఇద్దరికంటే ప్రజలకి బాగా తెలుసు.
అవును అవును,
ఇప్పుడు కాంగ్రెస్ అంతా మంచిది అని అనుకుంటే సోరాబాను కేసు వస్తది.
లేదు చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి ఇట్లాంటివి.
ఎవళ్ళు మంచోళ్ళు అంటలా, ఎవడిది కావాల్సిన వాడు చేసి చేశారు.
ఇంత తెలిసి ప్రజలు మార్పుని ఎందుకు కోరుకోరు? మార్పు అంటే ఇ- ఇప్పుడు ఓ, ఇప్పుడు ఆయన ఉంటాడు సార్, ఒక ఆయన ఆహ్, ఖాన్ ఖాన్ సార్ అని బీహార్లో ఒక ఆయన ఉంటాడు. రెండు వందలకి ఐఏఎస్లు ఐపీఎస్లకి చదివిస్తుంటాడు.
అట్లాంటి వ్యక్తిని ఒకడిని మీ క్యాండిడేట్ గాను లేకుంటే చదువుకున్నోడిని ఎందుకు పెట్టుకోరు?
అంటే నీకు ఇక్కడ ఇది ప్రాబ్లం ఏంటంటే, నిజంగా దేశాన్ని గురించి ఆలోచించే వాళ్ళు ఈ రోజులు నాకు తెలిసి ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఎలక్షన్లోకి వస్తానికి ఇష్టపడతల.
కరెక్ట్.
పదిహేను అంతకుముందు వినోబా భావేలు, వినోబా భావే గారు రాలేదు కానీ, జయప్రకాష్ నారాయణ గారు రాలేదు కానీ, బట్ చాలామంది వచ్చారు.
అవును.
లేటెస్ట్గా వచ్చిన వాళ్ళలో కొద్దిగా గొప్ప కేజ్రీవాల్ లాంటి వాళ్ళు ఉన్నారు, కొద్దిగా గొప్ప.
అవును.
అది కూడా ఆయన కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ కాదు కానీ ఆయన పవర్ కోసమే వచ్చాడు.
ఆయన చేసేది ఆయన చేస్తున్నాడు.
కొంత కొంత కొంతవరకు నీతిమంతుడు కొంతవరకు. బట్ మిగిలిన వాళ్ళందరూ కేవలం ఒక పవర్ కోసం వచ్చిన వాళ్ళే.
అవును.
ఈ పవర్ ఎందుకు వస్తుంది? ఇప్పుడు డబ్బు వచ్చింది కాబట్టి. ఒక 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 సంపదను సృష్టించారు గత ప్రభుత్వాలు వాళ్ళు, ఎటువంటి వాళ్ళైనా కానీ సృష్టించారు. తప్పులు జరగలేదని నేను అంటలా, సృష్టించారు, ఒక లెవెల్కి తీసుకొచ్చారు ఈ దేశాన్ని. ఆ తర్వాత వచ్చేటప్పటికి ఈ సంపద పెరుగుతుంది. ఇప్పుడు ఒకానొకప్పుడు భారతదేశం కూడా లక్ష కోట్లు బడ్జెట్ ఉండేది కాదు.
అవును.
ఇవాళ ప్రతి రాష్ట్రంలో మూడు లక్షలు నాలుగు లక్షల కోట్లు బడ్జెట్ వస్తుంది అది ఎందుకు వస్తుందో తెలియదు, ఏమవుతుందో తెలియదు.
సరదాకి.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.